అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. కువైట్కి ఎవరైనా కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలు అయితే తెలుసుకోండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా కొత్త వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ కూడా పెట్టండి.
కొత్తగా అరబ్ కంట్రీస్కి వచ్చిన డ్రైవర్లు ముఖ్యంగా లాజిం తెలుసుకోవాల్సినవి. సయ్యారా అంటే కార్, ముఫ్తా అంటే బీగం, షగల్ సయ్యారా అంటే కార్ స్టార్ట్ చేయమని అర్థం. టఫి సయ్యారా లేదా సక్కర్ సయ్యారా అన్నా కూడా కార్ ఆఫ్ చేయమని అర్థం. ఈర్కబ్ అంటే ఎక్కడం, నెజిల్ అంటే దిగడం, గరీబ్ దగ్గర, బేయిత్ అంటే దూరం, జహ్మా అంటే ట్రాఫిక్. ఎప్పుడైతే మనం అర్జెంట్ పని మీద బయలుదేరతామో అన్ని వైపుల నుంచి వచ్చి చుట్టుముట్టే దాని పేరే జహ్మా అంటే ట్రాఫిక్. హర్రిక్ అంటే కదిలించడం, మూవ్ చేయడం. వగ్గఫ్ అంటే నిలపడం, స్టాప్ చేయడం. రోహ్ సీదా అంటే స్ట్రైట్గా వెళ్ళమని. కామెల్ సీదా అంటే కూడా స్ట్రైట్గా వెళ్ళమనే అర్థం. రోహ్ ఇమేన్ అన్నా సరే, లెఫ్ట్ ఇమేన్ అన్నా సరే, యాఖద్ ఇమేన్ అన్నా సరే కుడి పక్కకు వెళ్ళమని అర్థం. రోహ్ ఇసార్ అన్నా సరే, లెఫ్ట్ ఇసార్ అన్నా సరే, యాఖద్ ఇసార్ అన్నా సరే ఎడమ పక్కకు వెళ్ళమని అర్థం. ఫోక్ తహత్ అంటే యూటర్న్ తీసుకోవడం. ఎర్జా అంటే రివర్స్, వెనక్కి వెళ్ళడం. రోహ్ గిద్దాం అంటే ముందుకు వెళ్ళమని. రోహ్ వరా అంటే వెనక్కి వెళ్ళమని. తరీక్ అంటే రోడ్, మార్గం. మందక అంటే ఊరు, ఏరియా, విలేజ్. గత అంటే బ్లాక్. షారా, షారా అంటే వీధి. ఇషారా, ఇషారా అంటే సిగ్నల్. అన్వాన్ అంటే అడ్రస్, చిరునామా. మంజిల్ అన్నా సరే, బేత్ అన్నా సరే ఇల్లు. దవ్వార్ అంటే రౌండ్ అబౌట్. జిసర్ అన్నా బ్రిడ్జే, కుబ్రి అన్నా కూడా బ్రిడ్జే. దిర్బాలిక్ అంటే జాగ్రత్త వహించమని. మనం ఎక్కడికైనా ఒంటరి ప్రయాణం చేసేటప్పుడు వీళ్ళు చెప్తూ ఉంటారు దిర్బాలిక్ అని. బాప్ అంటే డోర్. తౌజీహ్ అన్నా స్టీరింగే, సక్కాన్ అన్నా కూడా స్టీరింగే. కుర్సీ సాయిక్ అంటే డ్రైవర్ సీట్. మామూలుగా కుర్చీని కుర్సీ అని అంటారు వీళ్ళు. కారు లోపల ఉండే చైర్స్ ని కిషన్ అని అంటారు. ముందు పక్క ఉండే గ్లాస్ ని జామా అని అంటారు. దబ్బా అంటే డిక్కీ. దిరీషా అంటే కిటికీలు. ఇఫ్తహ్ దిరీషా అంటే కిటికీలు తెరవమని. సక్కర్ దిరీషా అంటే కిటికీలు మూసివేయమని. పెట్రోల్ లేదా డీజిల్ ఏవైనా ఇంధనాన్ని బాన్జిన్ అని పిలుస్తుంటారు. హింస అంటే వైఫర్. ముతబ్బా అంటే స్పీడ్ ప్యాకర్. స్వత్ అంటే పార్కింగ్. హారన్ ని హారన్ అనే అంటారు. సూక్ అంటే డ్రైవింగ్. గస్సిల్ సయ్యారా అంటే బండి కడగడం. జంబ్ అంటే పక్కన. ఉదాహరణలు వచ్చేసి వేనిక్ అంటే ఎక్కడ ఉన్నావు అని అడిగినప్పుడు హాస్పిటల్ పక్కనున్నాం అనుకోండి, అప్పుడు జంబుల్ తబీబ్ అని అనొచ్చు, అంటే హాస్పిటల్ పక్కనున్నాను అని. తరి జాయ్ అంటే దారిలో వస్తున్నాను అని. ముఖాలఫా అంటే మనం ఎప్పుడైనా నియమ నిబంధనలు ఉల్లంఘించినప్పుడు రాసేది ఫైన్. అబ్బి బాన్జిన్ అంటే డీజిల్ పట్టడం, ఇంధనం పట్టడం. అబ్బి హవా అంటే గాలి పట్టడం. అబ్బి అంటే పట్టడం. ఒకవేళ పొరపాటుగా కుడి పక్కకు వెళ్ళవలసినప్పుడు కూడా మర్చిపోయి ఎడమ పక్కకు పోయినప్పుడు మఫరూద్ రోహిమేన్ అనసేత్ అనొచ్చు, అంటే కుడి పక్కకు వెళ్ళవలసింది మరచిపోయాను అని అర్థం. లేదా మఫరూద్ రోహిమేన్ అన గల్తాన్ అనాలి, అంటే కుడి పక్కకు వెళ్ళి ఉండాల్సింది నేను పొరపడ్డాను అని. షోయ్ షోయ్ అంటే నెమ్మదిగా తోలమని. ప్సరా ప్సరా అంటే వేగంగా తోలమని. ఇక్కడికి సమాప్తం.
వీడియో అయితే చూసారు కదండి ఫ్రెండ్స్, ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇంకో విషయం ఏంట్రా అంటే, కువైట్కి వచ్చిన తర్వాత కానీ సౌదీకి వెళ్ళిన తర్వాత కానీ ప్రతి ఒక్క చోటు కూడా మనకైతే తప్పనిసరిగా మనమైతే తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ఇంకోటి వచ్చేసి గల్ఫ్ దేశంలో మనం వచ్చేసి ఇక్కడగా మన ఫ్యామిలీని ఇసిపెట్టేసి వస్తూ ఉంటాము. వచ్చి ఏజెంట్ వాళ్ళని నమ్మి ఇక్కడికి వచ్చి చాలామంది అయితే మోసపోతూ ఉంటారు. దయచేసి ఎవరైనా రావాలి అనుకుంటే గల్ఫ్ దేశానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వాళ్ళు ఉంటే, ఇంకోటి ఏమరా అంటే ఆ ఏజెంట్ ఎలాంటి వాడు, కరెక్ట్ వీసానేనా, చెక్ 1కి 100 సార్లు చెక్ చేసుకొని ఆలోచించుకొని అయితే గల్ఫ్ దేశానికి అయితే రాండి. ఎందుకు రా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకైతే చాలా అవస్థలు అయితే మనం పడాల్సి వస్తుంది. సో దయచేసి నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను రా అంటే 1కి 100 సార్లు అయితే ఆలోచించి అయితే రాండి. ఈ వీడియో అయితే చూసే ఉంటారు. ఈ వీడియోకి మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.